హాయ్ అండి, welcome to our channel. ఈ వీడియోలో firstcry నుండి కొన్ని డ్రెస్సెస్ అయితే చూపిస్తున్నానండి. ఫైవ్ ఇయర్స్ లోపు పిల్లలకైతే కరెక్ట్గా వస్తాయండి ఈ డ్రెస్సెస్ అన్నీ కూడా. ఆర్డర్ పెట్టినప్పుడు బాగానే ఉన్నాయి, కానీ వచ్చి చూసాక అర్థమైంది అసలు స్వరూపం. అండ్ అలాగే ఛానల్ ఎవరైతే ft time చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ ఇదైతే ఫస్ట్ మోడల్ డ్రెస్ అండి. టాప్ వచ్చి ఇలా వస్తుంది, స్లీవ్లెస్ టాప్ అయితే వస్తుంది. అండ్ మిడిల్లో ఇలా డిజైన్ అయితే ఉంటుందండి లైన్స్ లాగా. అండ్ స్కర్ట్ వచ్చి ఫ్లవర్ ప్యాటర్న్ డిజైనింగ్ అయితే ఉంటుందండి. అండ్ దీని కాస్ట్ వచ్చి త్రీ not two rupees అయితే పడిందండి. ఆఫర్లో వచ్చింది, సిక్స్టీ పర్సెంటేజ్ డిస్కౌంట్ అయితే ఉందండి. అండ్ ఇలా ఫ్లవర్ డిజైనింగ్ కూడా వస్తుంది. మీరు చూస్తున్నట్టయితే ఈ డ్రెస్ అయితే చాలా బాగుందండి. ఆర్డర్ చేసినప్పుడు అండ్ వచ్చినప్పుడు ఒకటేలా ఉంది. అండ్ ఇది ఇంకొక డ్రెస్ అండి, ఇది కూడా బాగానే ఉంది. సైడ్ డిజైన్ అయితే వస్తుంది దీనికి. ఈ డ్రెస్ కూడా బాగానే ఉంది, నాకైతే చాలా బాగా నచ్చింది. స్కర్ట్ అయితే సూపర్గా ఉంది గ్రీన్ కలర్లో. అండ్ టాప్ వచ్చి పింక్ కలర్లో అయితే ఉంటుందండి. అండ్ దీని కాస్ట్ వచ్చి త్రీ ఫిఫ్టీ సెవెన్ రూపీస్ అయితే పడిందండి. ఇది కూడా ఆఫర్లోనే వచ్చింది, సిక్స్టీ పర్సెంటేజ్ డిస్కౌంట్ అయితే ఉంది. ఈ రెండు బాగున్నాయి కదా, నెక్స్ట్ టైం కూడా అలానే ఉంటాయేమో అని అనుకున్నాను, కానీ మిగిలినవన్నీ పప్పులో కాలేసినట్టే అయిపోయింది. చూస్తే మీకే అర్థమవుతుంది. క్లాత్ కూడా చాలా బాగుందండి. అండ్ డిజైన్ వచ్చి ఇలా ఉంటుంది, చూస్తున్నారు కదా. చాలా అంటే చాలా బాగున్నాయి ఈ రెండు డ్రెస్సులు కూడా. అండ్ ఇది వచ్చి నెక్స్ట్ డ్రెస్ అండి. సారీ సారీ నెక్స్ట్ టాప్ అండి. డ్రెస్ అనుకుని ఆర్డర్ పెట్టి టాప్ అయిపోయింది. ఫోటోలో చూసినప్పుడు కింద లగ్గిన్ అయితే ఉంది, కానీ వచ్చినప్పుడు ఒక టాప్ మాత్రమే వచ్చింది. నేను చూసుకోలేదు, టాపు లగ్గిన్ రెండు కూడా వస్తాయేమో అనుకొని నేను ఆర్డర్ పెట్టాను. ఎందుకంటే ఇంతకు ముందు చూసారు కదా, ఆ రెండు కూడా టాప్ ఇంకా స్కర్ట్ వచ్చాయి కదా, ఇవి కూడా అలానే ఉంటాయేమో అనుకొని ఆర్డర్ పెట్టాను. కానీ చూస్తే మాత్రం అసలుగా అర్థమైంది నేనే మిస్టేక్ చేశాను, అక్కడ చూడడం ఏంటో అర్థం కాలేదు. కానీ చాలా అంటే చాలా బాగుందండి ఈ టాప్ అయితే, డెఫినెట్గా ట్రై చేయొచ్చు. చాలా అంటే చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. అండ్ ఇదైతే టీ షర్ట్ అండి. స్వెటర్ అనుకుని ఆర్డర్ పెట్టాను, థిక్ క్లాత్ అయితే వస్తుంది అనుకున్నాను, కానీ బాగాలేదు, చాలా సన్నగా ఉంది క్లాత్ అయితే. కానీ కాస్ట్కి అయితే ఓకే అనిపించింది, పర్లేదు ఉంచొచ్చు అని అనిపించింది. బాగానే ఉంది, ట్రై చేయొచ్చు, పర్లేదు. అండ్ ఇప్పుడు చూపించే టాప్ అయితే చూస్తే ఎంత బాధ అనిపిస్తుందో. దాని కింద వచ్చిన షార్ట్ కోసమే నేను ఆర్డర్ పెట్టాను. రియల్గా చెప్పాలంటే ఆ టీ షర్ట్ అంతగా నచ్చలేదు, కానీ షార్ట్ బాగుంది కదా బాగానే ఉంటుందేమో అన్నట్టు ఆర్డర్ పెట్టాను. కనీసం వచ్చిన తర్వాత ఆ టీ షర్ట్ క్వాలిటీ చెక్ చేసినా అస్సలు బాగాలేదు, అస్సలు అంటే అస్సలు బాగాలేదు. సైడు దీని ఫోటో పెట్టుంటాను చూడండి, కింద లగ్గిన్ అయితే చూపించారు కదా, నేను ఫుల్ స్క్రోల్ చేస్తూ ఉంటే ఆ లగ్గిన్ బాగా కనిపించింది. సరే లగ్గిన్ అది బాగుంది కదా అన్నట్టు ఆర్డర్ పెట్టాను, అస్సలు అంటే అస్సలు బాగాలేదు. అండ్ నెక్స్ట్ ఇదొకటి నావీ బ్లూ కలర్ది, దీని మీద కూడా ఎల్లో కలర్ షార్ట్ అయితే చూపించారు, కానీ వచ్చేసరికి ఒక్క టీ షర్ట్ మాత్రమే వచ్చింది. ఇది కూడా అంతే. దీన్ని అయితే ఫోటోలో ఎల్లో కలర్ షార్ట్ ఉంది కదా, దాన్ని చూసి ఆర్డర్ పెట్టాను. ఫస్ట్ చూపించాను కదా ఆ రెండు డ్రెస్సులకి చెక్ చేసుకున్నాను, టాప్ అండ్ బాటమ్ వస్తున్నాయి కదా అన్నట్టు. వీటికి అంతగా చెక్ చేయలేదు, వీటికి కూడా అంతేనేమో అనుకొని ఆర్డర్ పెట్టాను, బట్ ఇలా వచ్చాయి. అంతే ఈ వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోకండి. బాయ్.